Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఇన్ఫర్మేషన్, అదేవిధంగా సేల్స్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ అవుతూ ఉంటాయి. మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తం 19 భీమవరం రెచ్చు వాటం కోడి పిల్లలు సేల్స్కి పెట్టడం జరిగింది. వీటి యొక్క అడ్రస్సు గుంటూరు జిల్లా నరసరావుపేట, గుంటూరు జిల్లా నరసరావుపేట. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ, ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. కాస్ట్ వచ్చేటానికే ఈచ్ వన్ చిక్ 1000 రూపాయలు, 1000 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారు. ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదని చెప్పారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు సేల్స్కి పెట్టాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.